శ్రీ పాతపాటేశ్వర అమ్మవారి 427వ వార్షిక తిరునాళ మహోత్సవ కార్యక్రమాలను పురస్కరించుకొని గౌరవ శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు మరియు పెద్దల యొక్క ఆశీస్సులతో గురజాల రైతు సంఘం వారి ఆధ్వర్యంలో నిర్వహించబడినటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల పడలాగ బల ప్రదర్శన కార్యక్రమంలో ఈ రోజు జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో విజేతల వివరములు. మొదటి బహుమతిని కైవసం చేసుకున్నవారు శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 4422 అడుగుల 11 అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. రెండో బహుమతిని పుచ్చకాయల శివపార్వతి కళ్యాణ్ మెమోరియల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల ముప్పాల, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత 4205 అడుగుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు. మూడో బహుమతిని శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత 3685 అడుగుల 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ బహుమతిని కైవసం చేసుకున్నారు. నాలుగో బహుమతిని శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో వెదులపల్లి శ్రీనివాసరావు గారు, సరిపుడి శాఖమూరి విజయ పవన్ కుమార్ గారు, పాలడుగు, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారి కంబైన్డ్ జత 3667 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఐదో బహుమతిని శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపాలస్వామి ఆశీస్సులతో పిక్కిలి తేజస్సు మురళి గారు, పిన్నెల్లి, మాచవరం మండలం, పల్నాడు జిల్లా, కూనల రామకోటయ్య గారు సన్స్, పిడుగురాళ్ల మండలం, పల్నాడు జిల్లా కంబైన్డ్ జత 3606 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఆరో బహుమతిని రామిని రత్తయ్య సోదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా, శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుభాష్ సతీష్ బాబు గారు, రేపల్లి మండలం, బాపట్ల జిల్లా వారి జత 3500 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడో బహుమతిని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో వెల్లూరి లక్ష్మణ్ ధర్మతేజ గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత 3255 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నారు. ఏడుగురు కూడా వచ్చి మీ బహుమతులను స్వీకరించాలి.